ఫ్రెండ్స్, చాలామంది రైతులకి ఉన్న పెద్ద సందేహాలు, పవర్ వీడర్ కొన్న ప్రతి ఒక్క రైతుకున్న మెయిన్ సందేహాలు, మిషన్ కొన్నప్పుడు చాలా విషయాలు తెలుసుకొని ఉంటారు, కాకపోతే చాలా తర్వాత మర్చిపోతూ ఉంటారు. ఇంజిన్ ఆయిల్ ఎప్పుడు పోయాలి, అదేవిధంగా ఎప్పుడు మార్చాలి, అండ్ ఇంజిన్ ఆయిల్ ఎక్కడ తీయాలి, ఎక్కడ పోయాలి, అదేవిధంగా గేర్ ఆయిల్ ఎక్కడ పోయాలి, అదేవిధంగా గేర్ ఆయిల్ ఎక్కడ తీయాలి అనేది చాలామందికి సందేహాలు అయితే ఉంటాయి. సో ఈ రెండు క్వశ్చన్లకైతే ఈ వీడియోలో అయితే ఆన్సర్ చేస్తాము. సో ఇంకా వేరే డౌట్స్కి ఉన్నాయి, మన కార్బొరేటర్ క్లీనింగ్ గురించి కానీ ఇవన్నీ కూడా వేరే డౌట్స్ ఉన్నాయి, దాని గురించి కూడా ఒక లాంగ్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చూడండి. లేదంటే నాకు పైన కనిపిస్తున్న నెంబర్కి ఆ హాయ్ అని పెట్టి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా మీరు డైరెక్ట్గా అడగచ్చు, లేదంటే మీకు ఏమైనా సందేహాలు ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అదేవిధంగా whatsapp group అనేది ఒకటి రైతుల కోసం క్రియేట్ చేయడం జరిగింది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో డైరెక్ట్గా మీరు ఆ లింక్ ద్వారా జాయిన్ కావచ్చు, లేదంటే whatsapp గ్రూప్లో హాయ్ అని పెడితే కూడా నేను డైరెక్ట్గా మీకు గ్రూప్లో అయితే జాయిన్ చేస్తాము. సో ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చేస్తే మనకు ఇంజన్ ఆయిల్ అనేది మనకు సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అయితే పడుతుంది. కొన్ని కొన్ని ఇంజన్లు కొంచెం ఎక్కువ తక్కువ పడుతుంది. సో మనకు ఇంజన్ ఆయిల్ మార్చేటప్పుడు ఏంటంటే ఇంజన్ అనేది ఇట్లా సమాంతరంగా అయితే పెట్టుకోవాలి భూమికి. సో కొంతమంది ఇట్లా డౌన్గా పెట్టేస్తారు, ఎక్కువ పోస్తారు. సో దానివల్ల ఏంటంటే మనకు చాలా ఇబ్బందులు అయితే వస్తాయి తర్వాత. సో ఇంజన్ ఆయిల్ ఇంజన్ అనేది ఈ విధంగా సమాంతరంగా పెట్టేసి ఇంజన్ ఆయిల్ అయితే పోయాల్సి ఉంటుంది. సో ఇంజన్ ఆయిల్ పోసేది వచ్చేసి, సో ఇంజన్ ఆయిల్ పోసే క్యాప్స్ రెండు వైపు, కొన్ని ఇంజన్లకైతే రెండు వైపులా ఉంటుంది. సో కొన్ని కొన్ని ఇంజన్లకు వన్ సైడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు పెట్రోల్ ట్యాంక్ వైపు అయితే ఇక్కడ మనకు క్యాప్ ఉంది కదా, ఇది పోసేది వచ్చి మనకు తీయడం వచ్చేసి ఇక్కడ నట్టు ఉంది. సో ఈ నట్టు తీసేసినట్టయితే మీకు ఇంజన్ ఆయిల్ అయితే కంప్లీట్గా అయితే వెళ్ళిపోతుంది. సో కొన్ని ఇంజన్లకు జామ్ అవడం వల్ల నట్టు రాకపోతే కూడా ఈ ఇంజన్ ఆయిల్ అనేది ఇంజన్ అనేది వన్ సైడ్ పంపినా కూడా ఆయిల్ అయితే కంప్లీట్గా వెళ్ళిపోతుంది. పోయడం అయితే ఇందు నుంచి పోయాలి, తీయడం అయితే ఈ నట్టు నుంచి అయితే తీసేయాల్సి ఉంటుంది. సో ఇంజన్ ఆయిల్ అనేది కొంచెం చాలామంది ఎక్కువైతే పోస్తున్నారు, నాకు చాలా కంప్లైంట్స్ అయితే రావడం జరిగింది. అందుకే మరీ మరీ ఈ విషయం అయితే మీకు మళ్ళీ మరీ గుర్తు చేస్తున్నాము. So seven hundred M L to eight hundred M L అయితే పడుతుంది, కొన్ని ఇంజన్లకు కొంచెం కొంచెం తక్కువ అయితే పడుతుంది. సో మీరు ఎక్కువైతే పోయకండి. అండ్ పెట్రోల్లో పొరపాటున కూడా టూ టీ ఆయిల్ అయితే అస్సలు కలపకండి. సో మనకు ఫోర్ స్ట్రోక్ ఇంజన్లు మేము ఫోర్ మీకు ఇచ్చేదన్నీ కూడా ఫోర్ స్ట్రోక్ ఇంజన్లే. సో ఫోర్ స్ట్రోక్ ఇంజన్లో పెట్రోల్లో అసలు ఇంజన్ ఆయిల్ అనేది కలపకూడదు. అండ్ గేర్ ఆయిల్ వచ్చేసి మనకు కొన్ని ఇంజన్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుంది, కొన్ని ఇంజన్లకు రెండు లీటర్లు అయితే పడుతుంది. సో మనకు గేర్ ఆయిల్ పోయడం వచ్చేసి ప్రతి ఒక్క సెవెన్ హెచ్పి ఇంజన్కి సో మన గేర్ పడే దగ్గర ఒక క్యాప్ అయితే ఉంటుంది. సో ఈ క్యాప్ వచ్చేసి మనకు గేర్ ఆయిల్ పోయడం అయితే ఉంటుంది, తీయడం వచ్చేసి మనకు ఇక్కడ ఉంటుంది కింద. సో ప్రతి ఒక్క పవర్ వీడర్కి అయితే మనకు హౌసింగ్ ఉంటుంది. సో మనకి సేమ్ ఏ మనకి ఏ కంపెనీతో సంబంధం లేదు. సో ఇక్కడ మనకి ఇక్కడ మిడిల్లో ఒక నట్ అయితే ఉంటుంది. సో ఈ నట్టు తీసేసినట్టయితే మనకు కంప్లీట్గా ఈ గేర్ ఆయిల్ అయితే కంప్లీట్గా కిందకి అయితే వెళ్ళిపోతుంది. సో పోయడం పైనుంచి పోసుకోవాలి. సో గేర్ ఆయిల్ పోసేటప్పుడు కూడా మీకు ఇంజన్ అనేది సమాంతరంగా సమాంతరంగా పెట్టేసి పోయాల్సి అయితే ఉంటుంది. కొన్ని ఇంజన్లకి వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుంది, కొన్ని ఇంజన్లకి అయితే కొంచెం ఒక హాఫ్ లీటర్, ఒక పావు లీటర్, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అటు ఇటుగా అయితే పడుతుంది. సో కంప్లీట్గా టూ లీటర్ అయితే పడదు. సో ఇంకొకవేళ గేరాలు ఎక్కువైనా కూడా మీకు ఇక్కడ గేర్ బాక్స్ మీద చెక్నట్టు అయితే ఉంటుంది, అందులో నుంచి ఆయిల్ అనేది కిందికి కారిపోతూ ఉంటుంది. సో అది కారిపోతూ ఉంటే మీరు టెన్షన్ అయితే పడకండి. సో అది ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకోండి, అండ్ ప్లగ్ కూడా క్లీన్ చేస్తూ ఉండండి. సో ఇవన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసినట్టయితే మనకు పవర్ వీడర్ లైఫ్ అయితే ఎక్కువ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ రైతులకు త్వరితగిన అంటే ఫాస్ట్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు WhatsApp group link అయితే ఇస్తాము. సో మీరు కంపల్సరీగా ఆ గ్రూప్లో అయితే మీరు జాయిన్ కావచ్చు. అదేవిధంగా మీరు జాయిన్ కావడానికి మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మీకు కనిపిస్తున్న ఇక్కడ నెంబర్ అయితే ఉంటుంది, మా ఫోన్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేసేసి మీకు గ్రూప్లో జాయిన్ కావచ్చు. అదేవిధంగా ఏమైనా మిషనరీస్ పవర్ వీడర్లు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ కాల్ చేసి అయితే మిషనరీస్ అయితే మీకు బుక్ చేసుకోవచ్చు. డీజిల్ ఇంజిన్ కానీ పెట్రోల్ ఇంజిన్ కానీ ఏని వ్యవసాయ రంగానికి సంబంధించిన ఏ ఐటమ్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్గా అయితే కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు. సో వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ రైతులకు అందరికీ షేర్ చేయండి. Thank you, bye bye.